लिहिली गाथा इतिहासाची, भर दिले मोठी मोठी सणाईचा उघडा, वाजे गाजे सह्याद्रीच्या कडकोटी नाद घुमे.
జోహార్ జోహార్ భగత్ సింగ్ జోహార్.
రైట్ చూడండి.
చూడండి.
జై భగత్ సింగ్, జై భగత్ సింగ్. ఇవాళ ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్ షహీద్ భగత్ సింగ్ పుట్టినరోజు సందర్భంగా ఆ, మేము ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేశాము. సో ఈవెంట్లో నేను పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నేను స్పెషల్గా కంప్యూటర్స్ అనేది చాలా సెలెక్ట్ చేసుకొని, మా కాలనీలో ఎవరైతే ఉంటారో వాళ్ళని నాకు పెద్ద మనుషులను కనుక్కొని, వాళ్ళ ద్వారా ఈ పేద మహిళలకు, విద్యార్థులకు ఉచితంగా కంప్యూటర్స్ మా అదిరా ల్యాప్టాప్స్ తరఫు నుంచి ఇస్తున్నాను. మా అదిరా ల్యాప్టాప్స్ వచ్చి హౌసింగ్ బోర్డ్ కాలనీ మౌలాలీలో ఉంది. సో దీనికి ఆ, ముఖ్య అతిథిగా మన పరమేశ్వర్ రెడ్డి అన్న గారు, ఆ, కాంగ్రెస్ పార్టీ ఆ, ఉప్పల్ ఇన్ఛార్జ్ వచ్చారు. ఆ, సో లైక్ ఈ ప్రోగ్రామ్ని
ఎన్ని ఎన్ని ల్యాప్టాప్లు ఇస్తున్నారు?
మేము వచ్చి నేను మూడు కంప్యూటర్స్ మొత్తం కంప్లీట్ మానిటర్, డెస్క్టాప్తో పాటు వాళ్ళకి సాఫ్ట్వేర్స్ అంతా వేసి వాళ్ళకి రెడీగా వాడుకోవడానికి ఇచ్చేసాను.
హుహు. ఓకే. హ్మ్.
సో వాళ్ళకు ఏదైనా ఇష్యూ ఉన్నా సరే ట్రైనింగ్ ఇచ్చేసి, నేను వాళ్ళకి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే వాళ్ళకి సర్వీస్ పరంగా కూడా ఫ్రీగా సర్వీస్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ని పెట్టుకున్నాను.
ఇప్పుడు పేద విద్యార్థులు అంటున్నారు కదా! ఏ అంటే స్టడీ ఏ స్టడీ చదువుకున్న వాళ్ళకి ఇస్తున్నారు?
వాళ్ళు ఒక స్టూడెంట్ వచ్చి టెన్త్ క్లాస్, హ్యాండిక్యాప్ అబ్బాయి.
హ్మ్. హ్మ్.
సో ఇంకో స్టూడెంట్ వచ్చేసి వీళ్ళు గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు.
హ్మ్.
ఇంకోళ్ళు వచ్చేసి హౌస్ వైఫ్. మన ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం ప్లస్ ఈ ఎడ్యుకేషన్ వచ్చేసి పిల్లలు ఎడ్యుకేట్ మంచి మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సెలెక్టివ్గా వాళ్ళని తీసుకొని ఆ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది.
ఓకే. ఆ! వాళ్ళు కంప్యూటర్‌ను టెన్త్ క్లాస్ అంటున్నారు కదా! కంప్యూటర్‌ను వాళ్ళు ఎలా వాడుకుంటారు పద్ధతులు?
వాళ్ళకు బేసిక్గా స్కూల్లో వాళ్ళకి నేర్పిస్తారు, ట్రైనింగ్ ఇస్తారు, కానీ ఆ కంప్యూటర్స్ అనేది వాళ్ళు ఎప్పుడు టచ్ చేసి యూజ్ చేయరు.
హ్మ్. అవును.
అందుకే నేను ట్రైనింగ్ అనేది వాళ్ళకు ఎట్లా యూజ్ చేయాలి, బేసిక్గా సిస్టమ్ ఎట్లా ఆన్ చేసి ఎట్లా రన్ చేయాలి, దాంట్లో ఇష్యూస్ ఏమొస్తాయి, ఇష్యూ వచ్చినప్పుడు వాళ్ళని ఎలా దాన్ని సాల్వ్ చేసుకోవచ్చు, లేదా ఆ ఇష్యూ వచ్చినప్పుడు మా వరకు ఎట్లా రావచ్చు అని వాళ్ళకు ఒక చెప్తే, వాళ్ళు ఫర్దర్ ఇంకెవరైనా స్టూడెంట్స్ ఉన్నా సరే నాకు వాళ్ళ స- తరఫు నుంచి రెఫరెన్స్ ఇస్తే వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తాను.
హ్మ్. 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 టప్ హ్మ్.
షూర్.
టాలెంట్ చూస్తున్నారా మీరు? పేదరికాన్ని చూస్తున్నారా?
రెండు కలిపి రెండు కలిపి ఉన్న విద్యార్థులనే.
రెండు కలిపి. పేదరికం ఆధారం మీ దగ్గర కా ఆహ్, అంటే ఏ ఏ లిమిట్‌లో ఉండాలా?
ఇప్పుడు నా దగ్గ- మన కాలనీలో పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో, ఈ ప- ఈ జనరల్గా ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి కానీ కాంగ్రెస్ నుంచి కానీ వాళ్ళు నాకు రెఫరెన్స్ మీద వాళ్ళకి ఆల్రెడీ ఎవరో అప్రోచ్ అవుతూ ఉంటారు, వస్తూ ఉంటారు కదా, ఆ ద్వారా వాళ్ళకి నేను కనుక్కొని వాళ్ళకి మాత్రమే ఇస్తున్నాను.
హ్మ్. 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 ఓకే. మొదటిసారా?
ఇది సెకండ్ టైం. ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్ ఉంది, అదిరా టెక్ సొల్యూషన్స్ అని.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఆల్రెడీ నేను ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు ఆ, చర్చ్లకి, టెంపుల్స్కి, మస్జిద్ అట్లా ముగ్గురు ఆ, తీసుకొని వాళ్ళ ఒక పది కంప్యూటర్లో ఫ్రీగా ఇచ్చాను.
హ్మ్. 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 హ్మ్.
ఆల్రెడీ రికార్డెడ్ వీడియో ఉంది.
హ్మ్.
అదిరా టెక్ సొల్యూషన్స్ నా ఛానల్ పేరు.
ఓకే. ఏం చెప్తారు ఈ సందర్భంగా?
ఫర్దర్గా ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము స్టార్ట్ చేసాము. ఇలాంటి ఈవెంట్స్ ఫర్దర్గా నేను కనెక్ట్ చేస్తూ ఉంటాను. ఆ ఈవెంట్స్ అని ఎట్లయితే ఉంటుందో నా ఛానల్లో ఫస్ట్ నేను ఇన్ఫామ్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
లేదా ఆ, నేను మా కాలనీ ద్వారా, మా కాలనీ వాళ్ళ ద్వారా నుంచి ఒక అందరికీ తెలియజేసి ఇలాంటి ఈవెంట్స్ అంటే ఒక సందర్భం తీసేసుకొని దాన్ని నేను ల్యాప్టాప్స్ అన్ని, కంప్యూటర్స్ అన్ని ఫ్రీగా ఇవ్వడం నేను స్టార్ట్ చేస్తాను.
హ్మ్.
ఇది వచ్చి సెకండ్ ఈవెంట్.
Okay.
ఫర్దర్గా ఇంకా చాలా ఈవెంట్స్ చేస్తాం.
Okay. Thank you.
Thank.